ఆ బుడ్డి చూడు ఎలా చూస్తుంది.
నానా ఇట్రా, వాడు పెట్టుకో.
నయనతార ఇది. ఆ? నువ్వు ముందే ఇలా పెట్టు తొందరగా, గాలి బాగా వస్తుంది.
దారా ఇట్రా, దా ఇట్రా, రా దిగు. ముక్కే తింటుంది, ఓన్లీ ముక్కే తింటుంది.
బుడ్డిది మొక్క పట్టుకుంది కదా మమ్మీ.
చికెన్ అన్నం తినేసింది ఆవిడ.
బుడ్డి చూడు.
ఏంది బుడ్డి, అన్నం తినొచ్చుగా. తినేసేస్తా. ఆగురా అమ్మా, నువ్వు వెళ్ళిపోబో. దమ్మా ఇట్రా, అటు పెట్టేసేవాడు, అక్కడ పెట్టేసేవాడు.
ఆడు ఇటే వచ్చాడు, నా దగ్గరికి వచ్చాడు చూడు. రే నువ్వు ఆగురా రే. బుడ్డిది బుడ్డిదాన్ని భయపడతావు నువ్వు. ఇద్దా ఇది బుడ్డి తింటే ఇది నువ్వు రావే.
వెళ్ళు వెళ్ళు, జస్ట్ అందరికి పెట్టేసి ఇంకా బాగా. దొరకా దొరకా.
నువ్వు దిట్టంగా తిన్నావు. అదిగో చెప్పు, తిన్నావా లేదా?
పిల్లలకి నేనంటే అలుసు కదా,
పిల్లల్ని అడుగు చెప్తారు.
పిల్లలకి నేనంటే లెక్కలేదు అసలు. ఇంకొకటి
ఏ? ఈ ఏడకు పోతున్నావు గజ్జల గుర్రం లెక్క. ఎవరు ప్లేట్లో తిన్నా అంటున్నారు మమ్మీ.
దమ్మ అందగత్త.
బుడ్డి తిడి తింటుంది. చీ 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 చీ.
రాణమ్మ రాణమ్మ కాస్త ప్లేస్ ఇస్తా.
మమ్మీ చల్లటి గాలి వస్తుంది, వర్షం పడింది అనుకో,
వర్షం వద్దు,
అందుకే తొందర కానిచ్చేద్దాం.
పిల్లలు తడిచిపోతున్నారు. అమ్మ రానమ్మ, నేను వచ్చినట్టు తిను.
సరే నా అటు వెళ్ళేసి వస్తా.
ఇంకా అమ్మ నీ కాడికి వస్తాను.
ఇగో ఆ బుడ్డిది వచ్చింది, ఆ బ్రౌన్ది వచ్చింది. నువ్వు తొందరగా వెళ్ళాలమ్మా.
సరే నన్ను వాళ్ళిద్దరికి అక్కడ పెట్టేసా.
ఆ పెట్టు. దాయిట్రా, ఎందుకు ఆడ ఉన్నావు నువ్వు? నల్లపిల్ల ఏడే ఉంది మమ్మీ. ఇదిగో పిలువు, నీ వైపు పిలువు. ఎందుకు ఎందుకు ఆట ఆడుతున్నాడు నా దగ్గర? వెళ్ళు వెళ్ళు మరి ఎటు వెళ్ళు. ఏ రావా? దయట వస్తే తిను.
రా, అలా భయపడే కడుపులో ఎద్దు లేకుండా చేసుకుంటా.
అది బాగుంది బ్రౌన్ది. చూడు అదిగ్గా.
దానికి ఇక్కడ తిన్నావు కానీ ఇదిగో దీనికోసం
ఏమైంది దీనికి?
ఏ బాగానే ఉంది. మొన్న కాలు పట్ల అని చెప్పాను.
పడిపోయింది చూడు.
ఆ,
వర్షానికి ఎప్పుడు వచ్చింది
వర్షానికి రాలా పిల్ల, ఎక్కడికి వెళ్ళిందో మరి. ఇది ఇంతే భయపడుతుంది అంట ఇది.
కోతిరా ఇది ఒక్కటే అసలు తెచ్చి ఇచ్చేస్తారు నన్ను.
ఆ, ప్రతి అందరిని అదే చేస్తుంది అది. తిను.
పెడతాను పెడతాను.
అందరు వచ్చారు మమ్మీ. మీ బ్యాచ్ అంతా వచ్చేసింది మమ్మీ. ఇగో వైట్ది, అబ్బో రాకీ గాడు అందరూ వచ్చేసారు. Brown colour batch, white batch, మొత్తం 3 బ్యాచ్లు వచ్చారు.
అమ్మా ఇది ఎంతవరకు పద్ధతి చెప్పు, నేను ఒక్కదాన్ని
ఎందుకురా వెళ్ళి తిను.
నువ్వే అందరి మీద ఎగబడి తీసుకోగా. మీ ఫ్రెండ్ ఇక్కడ ఓన్లీ దమ్మా అందుకే కాదు, అందుకే ఏమైంది?
ఏమైందిరా? కాలు నొప్పి చేసినట్టుంది మమ్మీ బాగా కాలు.
దమ్మా ఇట్రా, నీ కాళ్ళు నొప్పి ఏంది? నువ్వెందుకు భయపడుతున్నావు? సరేలే.
ఓకే ఓకే, మీరంతా ఒకటే. బాయ్. వీళ్ళు ఒక బ్యాచ్, ఈ రెండు ఒక బ్యాచ్, ఆ మూడు ఒక బ్యాచ్, ఇది ఒకటి ఒకటి. ఇది అన్ని ప్లేసుల్లోకి వచ్చింది. ఇది ఒకేసారి అయిపోయింది లేడా. ఇంకా డైరెక్ట్ పిల్లతల్లి దగ్గరికి వెళ్దాం.
పిల్లతల్లి ఇంకో పిల్లతల్లి కూడా ఉన్నారు, నలుగురు ఉన్నారు, నలుగురు.
అక్కడ ఆ?
ఎందుకంటే తల్లి గుర్తులు ఒకళ్ళ, ముగ్గురేం పిల్లతల్లిలో పిల్లలు ఒకరు దానికంటే బ్లాక్ అమ్మ వైట్ అమ్మ ఉందిగా, వాళ్ళు పెద్దోళ్ళు అనుకో కొంచెం, తగ్గిన వాళ్ళు బ్రౌన్ అమ్మ వాళ్ళు ఉన్నారుగా.
నలుగురిలో ముగ్గురు కనపడతారు. అవును. ఆ, అవునవును. సరే పాలు. అరే నువ్వు వెళ్ళు, నువ్వు అన్నం తిన్నావు ఎందుకు మళ్ళీ? పైకి వెళ్దాం పాము.
అదే ఆ పిల్లతల్లి.
ఆ. అమ్మా దాన్ని గద్దిచ్చేసే మమ్మీ. అమ్మా నువ్వు వస్తే నీ వెనకాల పడి వచ్చేసిద్ది, ఓకేనా? ఆ. దాన్ని పెట్టావు వచ్చాను, జాగ్రత్త జారిద్ది. చూడు దాని పిల్లల కోసం తీసుకెళ్తుంది నిన్ను ఇప్పుడు ఇది.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెట్టకపోతే దాని కడుపు మండిద్ది.
అదే
అందరూ పెట్టాలంటే కుదిరిద్ది అంటున్నా.
నా పిల్లలు పెట్టకుండా ఎక్కడికి నువ్వు అంటది. ఇటు పడితే అటు పోదు, ఏడ ఉండి ఉంటది. వైట్ది ఆకలితో ఉంది, తినేస్తుంది.
ఈ పిల్ల తల్లి
ఆ ఉంచు, ఆ కొద్ది రైస్ ఉంచు.
వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాం, పిల్ల తల్లిని. ఇక్కడ పిల్లల దగ్గర లేకుండా అటు పోయింది, తీసుకొని వచ్చాం.
ఆ టమాటా చెట్టు కదా.
ఆడ అలవాటు అయిపోయి ఆడే ఉంటుంది ఎక్కువ, ఇటు రాబుద్ది కావట్లే.
పిల్లలు పాలు ఇవ్వటానికి
అదే అటు సైడ్ పిల్లల్ని పెట్టవచ్చు కానీ ఇక రోడ్డు మీదకి వచ్చేస్తాయి పెద్ద అయితే.
అక్కడ పాకెట్ కట్ అయితే బైక్లో వస్తాయి.
అవును. చిన్నదే ఉంది మన దగ్గర ఈరోజు.
ఒరే ఒరే, కాళ్ళ మధ్యలోకి వచ్చేస్తుందా తిండిరా.
తిను. నువ్వు అందుకే నీకు పడితే ఇట్రా. రైట్. ఇంకొక ఇస్తరాకు తీరా. బయట. అరే తల్లిదండ్రులు ఏంటి ఇదిగో.